శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు jaihanuman అని కమెంట్ చేసేయండి. ప్రతి మనిషికి కష్టాలు, కన్నీళ్ళు అనేవి సహజం. కానీ వాటి నుంచి బయటపడటానికి ఆ ఆంజనేయుణ్ణి ప్రార్థిస్తే ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు లభిస్తాయి. ఐశ్వర్యంతో పాటు అద్భుతమైన శక్తి కావాలి అంటే ఏదైనా మంత్రం చెప్తే అద్భుత శక్తులు వస్తాయా? సమయం ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇది ఆంజనేయ స్వామికి చెందిన మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరైనా చెప్పవచ్చు. ఈ మంత్రాన్ని చెప్పటం వల్ల అదృశ్య శక్తి మీకు రక్షణగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. మంత్రం వచ్చేసి ఓం నమో హనుమతే సర్వరోగహారాయ సర్వవశీకరణాయ రామదూతాయ చిరంజీవిని ఉద్దతే ధనం దదాతు స్వాహ. ప్రయత్నపూర్వకంగా ప్రతిరోజు ఈ మంత్రాన్ని 108 సార్లు జపించండి, లేదా 11 సార్లు, లేదా 21 సార్లు, లేదా 45 సార్లు అన్నా చెయ్యండి. అది ఆడవారైనా మగవారైనా చెప్పవచ్చు. కానీ నెలసరి ఉన్నప్పుడు మాత్రం ఆడవారు చేయవద్దు. ఖచ్చితమైన అద్భుతమైన ఫలితం ఈ మంత్రం ద్వారా లభిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.